NTR ఏఎన్ఆర్లు కలిసి నటించిన Gundamma Katha చిత్రం ఇప్పుడు NTR, నాగ చైతన్యలు చేస్తే చూడాలని సగటు తెలుగు ప్రేక్షకుడు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందుకు కొందరు నిర్మాతలు కూడా ప్లాన్ చేశారు. అయితే Naga Chaitanya మరియు ఎన్టీఆర్లు మాత్రం ఇప్పటి వరకు ఆ విషయమై స్పందించలేదు. దాంతో ప్రేక్షకులు ఆ సినిమా సాధ్యం కాదని, అసలు వారి మనవళ్లు అయిన వీరిద్దరికీ అంత సీన్ లేదంటూ కొందరు విమర్శలు చేశారు. ఆ మధ్య ప్రముఖ నిర్మాత అయిన రామానాయుడు Gundamma Katha చిత్రాన్ని రీమేక్ చేసేందుకు ఆసక్తి చూపించారు. ఇద్దరితో చర్చలు జరుపుతాను అంటూ పలుసార్లు వ్యాఖ్యలు కూడా చేశారు. ఆ కల నెరవేరకుండానే రామానాయుడు మరణించారు. మళ్లీ ఇన్నాళ్లకు ఆ సినిమా గురించి Naga Chaitanya స్పందించడం జరిగింది. NTR ముందుకు వస్తే తాను Gundamma Katha చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. Gundamma కథను ఈ తరం ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా మార్చి తెరకెక్కిస్తే తప్పకుండా ఆకట్టుకుంటుందనే నమ్మకం తనకు ఉందని Naga Chaitanya చెప్పుకొచ్చారు. Naga Chaitanya Gundamma కథకు ఓకే చెప్పడంతో NTR రెస్పాన్స్ ఏంటా అని ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చైతూ ఓకే చెప్పేసి ఎన్టీఆర్‌ను అడ్డంగా బుక్ చేశాడు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.